Hello friends, welcome to Mauri Muchatlu అండి. ఇప్పుడైతే మనం ఇక్కడ అమరావతి దగ్గర ఈ పునఃప్రారంభ సభ జరిగింది కదండి, అక్కడ ఒక స్తూపం అయితే ఉందండి, దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. అలాగే మనం మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం కూడా ఎంత దూరం జరిగింది ఏంటి అనేది కూడా చూద్దాం. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మరి వీడియో అయితే చూసేయండి. ఇదిగోండి, అది వచ్చేసి E7 road అండి. దానిలో నుంచి ఈ కనెక్టివిటీ రోడ్డు అయితే వేసారనమాట ఇక్కడ సభా ప్రాంగణం దగ్గరికి చూడొచ్చు. అలాగే మనం ఇటు నుంచి వెళ్ళి అక్కడ స్తూపం అయితే అటు ఉందండి, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇదంతా మనకి నరేంద్ర మోడీ గారు వాళ్ళు వస్తున్నారని చెప్పి అయితే మొత్తం నీట్గా చేశారండి, చేశారు కదండి. అలాగా ఇక్కడ చూడొచ్చు, మనం ముందుకెళ్ళి చూద్దాం. అలాగే రోడ్డు కూడా వేశారండి కొత్తది, చూడొచ్చు. ఈ రోడ్డు మొత్తం మనకి ఒక 2 రోజుల్లోనే పూర్తి చేశారండి. చాలా బాగుంది రోడ్డు అయితే, స్ట్రాంగ్గానే ఉంది. అలాగే మనం సీఎం గారి ఇంటి దగ్గర కూడా పనులు ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది కూడా చూద్దాం. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చామండి. ఇది చూశారు కదా, అమరావతి ప్రజా రాజధాని. ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూద్దాం. మొత్తం మొత్తం చాలామంది అయితే వచ్చి ఫోటోలు అవి కూడా దిగుతున్నారండి. ఎందుకంటే మన ఆంధ్రుల కళ మే 2వ తారీఖుతో అయితే నెరవేరింది. ఇటువైపు చూడొచ్చు, ఇటువైపు అయితే ఇంగ్లీష్లో వేశారండి లెటర్స్. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. శ్రీ నరేంద్ర మోడీ గారు, prime minister of India. Amaravati చూశారు కదండి ఎంత అందంగా కనిపిస్తుందో. Amaravati people's capital, government of Andhra Pradesh. చాలా బాగుందండి అమరావతి అంటే. నేను ఆల్రెడీ చెప్పా కదా మీకు, అమరావతి అంటే ఇది లెటర్ కూడా ఏలాగా కనిపించిద్ది చూడొచ్చు. మనకి ఇది కొంచెం లాంగ్లో చూపిస్తా ఉండండి. ఇదేంటంటే మనకి నమస్కారం పెట్టినట్టుండిద్దండి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఏ అంటే అమరావతి, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాజధాని, ప్రతి దానికి కనెక్ట్ అయి ఉందండి ఏ అనే ఇది. అది కాక చాలా అద్భుతంగా ఉంది మోడల్ కూడా. ఇదిగోండి ఒకసారి ఇటువైపు మనకి తెలుగులో అయితే ముద్రించారండి. ఇక్కడ చూడొచ్చు, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఒకసారి మీరు చదవండి, ఒక 10 సెకండ్స్ అయితే పెడతా. అలాగే ఒకసారి ఫుల్గా చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. చూసారు కండి, నమస్కారం పెట్టినట్టుంది కదా. అలాగే రాత్రిపూట కూడా లైటింగ్స్తో చాలా బాగుండిద్దండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా ఇది మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే మనం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ కూడా పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా చూద్దామండి. ఇదిగోండి మనమైతే ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వచ్చామండి. ఆ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే ముందు వైపు చూడొచ్చు మీరు. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు అక్కడికి వచ్చామండి. చూడొచ్చు మీరు ఇదంతా. అక్కడ మీకు పిల్లర్స్ వేసినవి కనిపిస్తున్నాయా లోపల? అక్కడ జనరేటర్ ఉంది కదండి, దాని పక్కన అనమాట. అలాగే ఇంకా లోపల చూస్తే అదిగోండి పిల్లర్స్ కోసం రాడ్స్ కూడా వేస్తారండి లోపల. చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి. అలాగే మిషనరీ కూడా చూడొచ్చు ఎంత ఉందో. ఈరోజు వచ్చేసి ఇది నేను సండే రికార్డ్ చేస్తున్నా అండి, అందువల్ల కొంచెం పనులు అయితే ఆగినాయి అన్నమాట. కానీ సైట్లో మనుషులు అయితే వర్కులు చేస్తూనే ఉన్నారండి. ఈ మిషనరీ అయితే ఆగిందనమాట. ఈరోజు 4వ తారీఖు అండి. మనకి 2 రోజులు చూసాం కదండి, అక్కడ 2 రోజుల కిందట మే 2వ తారీఖు అయితే పునః ప్రారంభించారు పనులన్నిటినీ.
ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లోపల మనకి పనులు అనేవి ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో. అక్కడ చివర కూడా చూడొచ్చు, మనకి సెంటరింగ్ అయితే ఫిక్స్ చేశారండి. అలాగే ఈ ప్రహరీ వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ కడ్డీలు కానీ ఈ సైడ్ చూడొచ్చు, వాళ్ళు కూడా నిర్మిస్తున్నారండి ఈ సైట్కి మొత్తం. ఇదిగోండి ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, కనిపిస్తుందా? ఇలాగైతే ఈ సైట్కి చుట్టూ ఇలా నిర్మిస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఇలాగా. ఇదిగోండి ఒకసారి చూడండి మిషన్లు, ఎన్ని మిషన్లు అయితే ఉన్నాయో. అలాగే పునాదులు వేయడం కూడా పూర్తి అయిపోయిందండి. లోపల మనకి కింద వేస్తారు కదండి ఫౌండేషను, దానికోసం అయితే లోపల గుంట తీశారండి. అలాగే మనకి సైడ్ వాల్ కూడా నిర్మిస్తున్నారు చూడొచ్చు ఇక్కడ లైన్గా ఫెన్స్, అదే ప్రహరీ వాల్ నిర్మించడం కోసం కూడా రెడీ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ చూడొచ్చు లోపల పనులు అయితే జరుగుతున్నాయండి. చాలా భారీ మిషనరీ ఉందండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అయితే పెడతానే ఉన్నాండి అమరావతిలో ఏం జరుగుతుంది ఏంటి అనేది. మీరు ఇక్కడ దాకా చూసుంటే నా వీడియో నచ్చే ఉండిద్ది, ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మనకేందంటే అండి, ఇవన్నీ ఆగినాయి ఎందుకంటే మనకి పునాదులు వేసిన తర్వాత ఈ స్ట్రాంగ్ అవ్వడం కోసం ఎండాలండి. అందుకని చెప్పి ఈ పక్కన ఉన్న కొన్ని పనులు అయితే జరుగుతున్నాయి. పక్కన ఇంకేం పనులు ఉంటాయో అవి అయితే జరుగుతున్నాయి అన్నమాట. అలాగే ఒక కొత్త మిషన్ కూడా వచ్చిందండి, అది కూడా చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇవన్నీ అయితే ఇదిగోండి, ఇది కూడా ఎస్ఆర్ఆర్ వాళ్ళదే అండి మిషనరీ అయితే. ఇది మొత్తం మనకి 5 ఎకరాల్లో అయితే ఈ నిర్మాణం, ఇంటి నిర్మాణం అనేది జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర పనుల యొక్క వివరం అయితే. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.